Hey hi, welcome back. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
गणाध्यक्षाय धीमहि।
హే, ఈరోజు వీడియోలో నేను వినాయకుడిని ఎలా చేశానో చూపిస్తాను. సారీ గాయ్స్, టోటల్ మేకింగ్ అంతా లేదు, అక్కడక్కడ Glimpse ఉన్నాయి, సో యాడ్ చేశాను. మట్టితో ఇలా వినాయకుడిని చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను లాస్ట్ టైం అండ్ ముందంతా నేను పసుపు అండ్ పిండితో చేసేదాన్ని. బట్ ఈసారి ఎలా అయినా మట్టితో చేయాలని డిసైడ్ అయ్యా. యా, ఎలా ఉంది? నాకైతే నచ్చింది. బై the way, ఈ బుజ్జి వినాయకుడిని చేయడానికి మ్యాక్సిమం 45 మినిట్స్ పట్టింది నాకు. Remaining details like clothing and jewellery అంతా నేను క్లేతో కంప్లీట్ చేశాను అనమాట. అండ్ ఐస్ అండ్ నామం నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, సో ఇప్పుడు ఈజీ అవుతుందని. అవును, మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు Vinayaka Chavithi? Let me know in the comment section. Okay, ఈ షిమ్మర్తో మన లుక్ కంప్లీట్ అయినట్టే అనమాట. మన గణపతి రెడీ అయిపోయాడు పూజ కోసం. బ్యాక్డ్రాప్ కోసం నేను ఇలా మామిడాకులు తీసుకున్నాను. అలానే ఫర్ the first time నేను పూలమాలను కట్టాను.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ.
Thanks for watching. Bye bye.
గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే.